గత సంవత్సరం ఇచ్చారు, ఎంత ధాన్యం ఇచ్చారు?
గత సంవత్సరం నాకు గంటన్నరలో పడిపోయినాయండి అమౌంట్. అలాగే ఇప్పుడు కూడా అలాగే పడుతున్నాయండి. బాగానే ఉందండి.
చాలా సంతోషం. ఎంత వచ్చింది మీకు దిగుబడి ఈ సంవత్సరం?
సంవత్సరం అంటే అండి ముప్పై ఏడు బస్తాలకి ఒక ఐదు ఎకరాలు వచ్చిందండి. ఒక ఎకరం ఎలకలు తినేసి మాకు ఇబ్బంది జరిగిందండి.
చెప్పాను, కలెక్టర్ గారు చెప్పాను, తప్పకుండా మీకు నష్టపరిహారం జరుగుతుంది.
గంటన్నరలో వచ్చిందని ఇది మా ప్రభుత్వం చెప్పింది. ఇరవై నాలుగు గంటలు జరిగింది, గంటన్నర పదిహేడు పది ఉంది. దానికి తగ్గట్టుగా.
మా ఊర్లోకి బస్సు వస్తుంది సార్. ఆరు సంవత్సరాలు అయింది సార్ మా ఊరు బస్సు వచ్చి. మీరు చూశారు, ఆడపిల్లలంతా టాక్సీ సెంటర్లో దిగుతారు సార్. వాళ్ళు దిగి తెల్లవారుజామున తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైనా జరిగితే ఆడపిల్లలకి తర్వాత వెళ్ళి మనం నివాళులు అర్పించితే ఉపయోగం లేదు సార్. అది జరగకుండా చూస్తారనే మనకు ఓట్లు వేశారు సార్. ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో అరవై మూడు వేల ఓట్లతో మమ్మల్ని గెలిపించారంటే ఈ ప్రజలకు నేను ఏమి రుణం తీసుకోవాలో నాకు అర్థం అవుతలేదు సార్. పదిహేను నెలలు కాలం అయింది, ఏం పని చేస్తున్నారు మీరు అంటే ఏం చెప్పాలో కూడా అర్థం అవుతలేదు సార్. వాళ్ళు ఇచ్చారు సార్, వాళ్ళు కూడా సబ్సిడీ అన్ని డబ్బులు ఇచ్చారు, అన్ని పథకాలు ఇచ్చారు, పనికిమాలిన పథకాలన్నీ ఇచ్చారు, ప్రజలు సోమరిపోతులుగా తయారు చేశారు. ఈ రోజు ప్రజలు కష్టాల్లో ఉన్నారో ప్రజలు కష్టపెడుతున్నారో కూడా అర్థమైన పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. ఇవాళ ఒక మెసేజ్ పెడితే ఏం చెప్తారో తెలుసండి, మీరు ఎందుకు ఇవ్వలేదు ఇంకా పదిహేను వందలు ఒంటరి మైలు వాళ్ళు అడిగవలసింది, మీరు పోలవరం ప్రాజెక్ట్ కట్టారా, లేకపోతే మీరు రోడ్లు వేసారా, మీరు ఇండస్ట్రీస్ తెచ్చారా, లేకపోతే టూరిజం డెవలప్ చేశారా అనేది ఎవడో పెట్టాడు సార్. మన రాంగ్ రోడ్లో పెట్టించడానికి మీరు ఆ పథకం ఎందుకు ఇవ్వలేదు, ఈ పథకం ఎందుకు ఇవ్వలేదు అని అడిగి మన రాంగ్ ట్రాక్ పెడుతున్నారు సార్. ముఖ్యమంత్రి గారు చెప్పి కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మా కాన్స్టిట్యున్సీలోనే ఎంతో కొంత డబ్బులు ఇప్పిస్తే ఆ రోడ్డు వేస్తే మన నిజంగా కూడా జనం అందరూ కూడా సంతోషిస్తారు. ఎందుకంటే ఏడు సంవత్సరాలు అయింది సార్ రోడ్డు వేసి. నేను కలెక్టర్ గారికి వంద సార్లు చెప్పాను సార్, ఆవిడ కూడా చూశారు పాపం, ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ప్రజల కో ప్రజల మాటని మీకు వినిపించాలి సార్. ఇది ఎక్కడి నుంచి అయినా సరే మీడియా ద్వారా అయినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలని నా కోరిక తప్ప ఇది ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు సార్. మళ్ళీ మనం సద్విమర్శగా భావించాలి. ఇది తెలిసింది తెలి మనం మాట్లాడకపోతే రేపు పొద్దున్న వీళ్ళు ఇక్కడికి వచ్చి మనం ఒకళ్ళొకరు పొడుకుంటే పొగుడుకుంటే వెళ్ళిపోతే.
ఆ విధంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతులకు చెందుతున్న ఆవేదన, ప్రత్యేక కౌలు రైతుల కోసం మనం ఏం చేయగలుగుతామనే తపన అధికారులు ఉండడం చాలా సంతోషం. ఆమె కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు. మాతో పాటు ఈ రోజున సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ఎండి గారు ఢిల్లీరావు గారు, అదేవిధంగా డైరెక్టర్ గారు గోవిందరావు గారు, మా చైర్మన్ గారు తోటా సుధీర్ గారు, గౌరవ శాసనసభ్యులు చింతలపూడి రోషన్ గారు, గౌరవ శాసనసభ్యులు పోలవరం బాలరాజు గారు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాబ్జీ గారు తెలుగుదేశం పార్టీ నుంచి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి తాతాజీ గారు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులకు, ఈ గ్రామ పెద్దలందరికీ నమస్కారం. ధాన్యం కొనుగోలు అనేది మన రాష్ట్రంలో ఒక చక్కటి సాంప్రదాయం, ఒక పండుగ.